My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
God wants to be your friend.
దేవుడు మీకు స్నేహితునిగా ఉండగోరుతూ ఉన్నారు.
Yes, Jesus loves you and He wants to call you my friend.
అవును, యేసు మిమ్మల్ని ప్రేమించి తన స్నేహితునిగా పిలవాలని కోరుతూ ఉన్నారు.
John fifteen fourteen says so.
యోహాను సువార్త పదిహేను పద్నాలుగు ఆ రీతిగా మనకు తెలియచేయిచు ఉన్నది.
The Bible says in Proverbs seventeen seventeen,
సామెతల గ్రంథము పదిహేడు పదిహేడులో బైబిల్ ఏమని చెప్తోందంటే,
a friend loves at all times.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
Through your darkest times, you will experience the love of Jesus.
మీ గాఢాంధకారపు వేళలలో యేసు యొక్క ప్రేమను మీరు అనుభూతి చెందెదరు.
Jesus loves you.
యేసు మిమ్మలను ప్రేమిస్తూ ఉన్నారు.
You may say, I have no friends in this world.
మీరు అనుకోవచ్చు, ఈ లోకంలో నాకు స్నేహితులే లేరు అన్నట్టుగా.
Nobody wants to help me. Nobody wants to support me.
ఎవరు నాకు సహాయమును సహకారమును అందివ్వ కోరుకోవడం లేదు.
Nobody wants to stand with me as a surety.
ఎవరు కూడా నిశ్చయత కోసమై నాతో ఉండగోరడం లేదు.
Maybe you're crying like that.
మీరు ఆ రీతిగా రోదిస్తూ ఉన్నారేమో.
Nobody is there to talk for me.
నాతో నా తరపున మాట్లాడడానికి ఎవ్వరూ కూడా లేరు.
Nobody is there to teach me.
నాకు నేర్పించడానికి ఎవ్వరూ లేరు.
Nobody is there to help me with money.
నాకు ధనం విషయంలో సహాయం చేయడానికి ఎవ్వరూనూ లేరు.
You may not have any friends in the world to help you.
మీకు సహాయం చేయడానికి ఈ లోకంలో ఏ స్నేహితులు మీకు లేకపోవచ్చును.
Jesus says, I will be your friend. You will be my friend.
యేసు అంటున్నాడు, నేను నీకు స్నేహితునిగా ఉంటాను, నీవు నాకు స్నేహితుడవు.
Because you do everything according to my word.
ఎందుకనగా నా వాక్కు ప్రకారం సమస్తము చేయుదువు గనుక.
Do not be afraid.
భయపడకండి.
I want to share with you a wonderful testimony.
అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని కోరుతున్నాను.
Mister Prabhakar Rao joined the Indian Army at a very young age of eighteen.
Shri Prabhakar Rao గారు అత్యంత చిన్న వయస్సు పద్దెనిమిది సంవత్సరాల్లోనే భారత సైన్యంలో సేవలందించడానికి చేరారు.
He got married,
వారికి వివాహమైంది.
had three girl children.
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు.
Suddenly his wife was affected with cancer.
అకస్మాత్తుగా అతని భార్యకు క్యాన్సర్ సంక్రమించింది.
She passed away.
ఆమె చనిపోయారు.
Mister Prabhakar Rao could never be comforted after that.
Shri Prabhakar రావుకు ఆ తరువాత మాత్రమును కూడా ఆదరణ కలుగలేదు.
His loving wife, his friend, had passed away.
అతని ప్రియమైన భార్య, స్నేహితురాలు ఆ విధంగా మరణించి గతించారు.
He started drinking.
అతడు మద్యపానాన్ని ప్రారంభించాడు.
He was depressed.
ఎంతగానో ఒత్తిడికి లోనయ్యాడు.
And he was also smoking.
అలాగే ధూమపానం సేవిస్తూ ఉన్నాడు.
No comfort.
ఏ విధమైన ఆదరణ లేదు.
His health got affected.
అతని ఆరోగ్యం ఆ విధంగా ప్రభావితమైంది.
He had a bypass surgery
అతనికి బైపాస్ ఆపరేషన్ కూడా అయింది.
and he had partial paralysis.
అతనికి పాక్షికముగా పక్షవాతం సంక్రమించింది.
And there was no one to help him to find a partner for his daughter.
తన కుమార్తెలకు జీవిత భాగస్థులను చూడడం కోసమై తనకెవ్వరూ కూడా సహాయముగా లేరు.
It was at that time our Jesus Calls meetings were being held in his town in Guntur.
అటువంటి సమయంలోనే వారి నగరమైన గుంటూరులో యేసు పిలుచున్నాడు మహాసభలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి.
He came to the meeting.
అతను ఆ సభలకు హాజరయ్యాడు.
And during the prayer time,
ప్రార్థన జరుగుతూ ఉన్న సమయంలో
I called out his name amidst the lakhs of people there.
అక్కడ ఉండి ఉన్న లక్షలాది మంది ప్రజల మధ్యలో వారి పేరు పెట్టి పిలిచి ఉన్నాను.
Prabhakar Rao, Prabhakar Rao, where are you?
Prabhakar Rao, Prabhakar Rao, ఎక్కడున్నారు మీరు?
Come running to the platform.
పరిగెట్టుకుంటూ వేదిక దగ్గర రండి.
There's something wrong in your shoulder.
మీ యొక్క భుజాల్లో ఏదో సమస్య ఉంది.
You are saying there are many Prabhakar Rao here.
మీరు అనుకుంటున్నారు చాలా మంది ప్రభాకర్ రావులు ఉన్నారులే అని.
You have a problem in your shoulder.
గమనించండి, మీ యొక్క భుజాల్లో సమస్య ఉంది.
God touches your shoulder.
దేవుడు మీ భుజాన్ని తాకుతున్నారు.
The Holy Spirit made me say,
పరిశుద్ధాత్ముడు నా ద్వారా అలాగే చెప్పించారు, Prabhakar Rao, Prabhakar Rao, మీరెక్కడ ఉన్నారు?
Prabhakar Rao, Prabhakar Rao, where are you? Come running to the platform.
పరిగెట్టుకుంటూ వేదిక యొద్దకు రండి.
There's something wrong in your shoulder.
మీ యొక్క భుజములో ఏదో సమస్య ఉన్నది.
You're saying there are many Prabhakar Raos here,
ఇక్కడ అనేక మంది ప్రభాకర్ రావులు ఉన్నారు కదా అని మీరు అనుకుంటున్నారు,
but you have a problem in your shoulder.
కానీ మీకు భుజములో సమస్య ఉన్నది.
God touches you,
దేవుడు మిమ్మలను తాకుతూ ఉన్నారు, రూపాంతరపరుస్తూ ఉన్నారు.
transforms you, and is putting His Holy Spirit upon you.
ఆయన తన పరిశుద్ధాత్మను మీ మీద ఉంచుతూ ఉన్నారు.
And he came to the platform,
అతడు వేదిక యొద్దకు వచ్చాడు.
and I prayed for him.
నేను వారి నిమిత్తమై ప్రార్థించాను.
God healed him completely.
దేవుడు అతన్ని పరిపూర్ణంగా స్వస్థపరిచారు.
His addictions left him.
అతని వ్యసనాలు విడిచిపెట్టి వెళ్ళిపోయాయి.
He was a free man.
అతడు స్వేచ్ఛ పొందిన వ్యక్తి అయ్యాడు.
And he sponsored a Jesus Calls T V program
యేసు పిలుచున్నాడు టీవీ కార్యక్రమానికి వారు విరాళమును అందించి ఉన్నారు.
to be a blessing to many millions of people.
అనేక లక్షల మందికి ఆశీర్వాదకరంగా ఉండు నిమిత్తమై
And God healed his daughter who had a skin problem.
దేవుడు చర్మ వ్యాధితో ఉన్న తన కుమార్తెను ఆయన స్వస్థపరచి ఉన్నారు.
And God opened doors.
దేవుడు ద్వారములను తెరవజేశారు.
Alliances for his daughters came running.
తన కుమార్తె కొరకైన సంబంధాలు పరుగులు పెట్టుకుంటూ వచ్చేశాయి.
All the three daughters got ma- married.
ముగ్గురు కుమార్తెలకు వివాహాలయ్యాయి.
And all his sorrow has turned into joy.
అతని దుఃఖమంతయు ఆనందమయముగా మార్చబడి ఉన్నది.
God says, you're my friend.
దేవుడంటున్నాడు, నీవు నా స్నేహితుడవు.
Open your heart to Jesus now
మీ హృదయాన్ని ఇప్పుడు యేసు కొరకే తెరవచేయండి.
and say, I turn my heart, my life to you, Lord.
చెప్పండి, ప్రభువా, నా హృదయాన్ని నా జీవితాన్ని వైపు మరల్చుతూ ఉన్నాను.
Let Him take over your life.
మీ జీవితాన్ని ఆయన స్వాధీనంలోకి తీసుకొనివ్వండి.
Father, I pray for everyone who is inviting you to come into their heart, into their life.
తండ్రి, వారి హృదయంలోనికి జీవితంలోనికి రావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్న ప్రతి ఒక్కరి కొరకై ప్రార్థన చేయుచున్నాను.
Fill them with thy Holy Spirit, Lord.
me పరిశుద్ధాత్మతో వారిని నింపండి ప్రభువా.
Let every sorrow, every addiction leave them in Jesus' name.
ప్రతి విధమైన విచారము, ప్రతి విధమైన వ్యసనము యేసు నామములో విడిచిపోవునుగాక.
Set them free, Lord.
వారికి విడుదలివ్వండి ప్రభువా, వారికి విడుదలివ్వండి ప్రభువా.
Set them free, Lord. And let every pain Leave their lives, leave their hearts, and give them joy through the Holy Spirit.
ప్రతి విధమైన నొప్పి, బాధ వారి జీవితాన్ని, హృదయాన్ని విడిచిపెట్టులాగున పరిశుద్ధాత్మ ఆనందాన్ని వారికి అనుగ్రహించండి.
From today, let them have a new life full of Jesus.
ఈ రోజు మొదలుకొని వారు యేసుతో నింపబడిన నూతనమైన జీవితాన్ని కలిగి ఉండాలి.
Whatever they need, give it to them, Lord.
వారికి ఏది అవసరమో వారికి దాన్ని అనుగ్రహించండి.
Give them the finances and bless their children.
ఆర్థికం అనుగ్రహించండి. వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి.
Let the children be settled beautifully, especially in marriage, Lord.
ప్రత్యేకంగా వివాహ సంబంధ బాంధవ్యాలలో సౌందర్యవంతంగా బిడ్డలు స్థిరపరచబడాలి ప్రభు.
Do a miracle and prosper their children in a unique way, Lord.
అద్భుతమును జరిగించి విభిన్నమైన ప్రత్యేక రీతిలో వారి బిడ్డల్ని ఆశీర్వదించండి.
Let the children begin to study very well, Lord.
బిడ్డలు బాగుగా చదువుకోవడం ప్రారంభించాలి.
And transform the hearts of the children who are away from you and away from them.
మీకును వారికి దూరముగా ఉన్న బిడ్డల యొక్క హృదయాలను మీరు రూపాంతరం చెందించండి ప్రభువా.
Master, whoever needs healing, heal them right now in Jesus' name.
ప్రభువా, ఎవరికైతే స్వస్థత అవసరమైనదో ఇప్పుడే వారిని యేసు నామములో స్వస్థపరచండి.
Be a friend to them.
వారికి స్నేహితునిగా ఉండండి.
Let them hear your voice.
వారు మీ స్వరమును వినాలి.
Have your miracles in their lives from now on.
ఇక మీద వారి జీవితాల్లో మీ అద్భుతములను వారు కలిగి ఉండాలి.
Thank you for doing it, Lord.
అలా చేయించినందుకే వందనములు ప్రభు.
Embrace them and kiss them.
వారిని కావుగలించుకొనండి, ముద్దెట్టుకొనండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును దీవించునుగాక.
May you have everything back in double measure.
మీరు సమస్తమును రెండింతలుగా తిరిగి కలిగి ఉందురుగాక.
God is blessing you and building you into families full of joy.
దేవుడు మిమ్మును ఆశీర్వదించి కుటుంబములుగా సంపూర్ణ సంతోషముతో నిర్మాణము చేయిచూ ఉన్నారు.